ఇది రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ కదా. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ని. మనకి ఆత్మకూరు ప్రజలకి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము బీసీ కార్పొరేషన్ నుండి మనకి టైలరింగ్ పైన మహిళలకి శిక్షణ ఇవ్వడము, అలాగే టైల కుట్టు మిషన్ ఇవ్వడం అనే ప్రోగ్రాం మనకి స్టార్ట్ కావడం జరిగింది. దీనికి అర్హులు వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి అర్హులు. బీసీ బీసీ వాళ్ళు మరియు అలాగే క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య, కాపు, కమ్మ, రెడ్డి వీళ్ళందరికీ కూడా ఎయిటీన్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మన సచివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి త్రీ టైప్స్ ఆఫ్ ట్రైనింగ్ ఉంటుంది. Eight hours, six hours, four hours, వాళ్ళకు ఉన్న వీలుని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు నా దాదాపు నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు వాళ్ళు ఎంచుకున్న టైంను బట్టి మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే వాళ్ళ ఫొటోస్, సంబంధిత రిలవెంట్ ఫామ్స్ అన్నీ తీసుకొని మన ఆత్మకూరు పురపాలక సంఘంలో ఉన్న ఎనిమిది సచివాలయాల్లో ఎక్కడ వాళ్ళకి సచివాలయం పరిధి ఎక్కడైతే వస్తుందో అక్కడికి వెళ్ళి వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.